ఎలక్ట్రానిక్ రంగంలో ప్రపంచవ్యాప్తంగా కొత్త ఆవిష్కరణలను ప్రదర్శించే సిఈఎస్ లాస్ వేగాస్లో నిర్వహించారు. డాక్టర్ రవిశంకర్ పోలిశెట్టి రూపొందించిన ఈ ఇంటిగ్రేటెడ్ డివైస్ రాబోయే రోజుల్లో చాలా గొప్ప ఆవిష్కరణగా అభివర్ణించవచ్చు. ఈ డివైస్ రిమోట్గా కీలకమైన ఆరోగ్య పర్యవేక్షణకు తోడ్పడుతుందని తెలిపారు నిర్వాహకులు.
నమస్కారం. ఈరోజు మనతో పాటు ఒక విశిష్ట అతిథి భారతదేశం నుంచి అమెరికా వరకు వచ్చి ఇక్కడ సిఈఎస్ అనే ఒక అతి పెద్ద ఎలక్ట్రానిక్ పరికరాల అంటే ఆవిష్కరణ ఎవరైతే చేస్తారో వాళ్ళంతా ఎగ్జిబిట్ చేస్తారు. ఇది సదస్సు అనొచ్చు, ఇది ఎగ్జిబిషన్ అనొచ్చు, ట్రేడ్ షో అనొచ్చు. అలానే ఉన్న మేధావులు అందరూ ఇక్కడికి వచ్చి వాళ్ళ ఆవిష్కరణను ఇక్కడ చూపిస్తారు. సో దానికోసమని డాక్టర్లు, సైంటిస్టులు తో పాటు చాలామంది అంటే ఫార్మా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు చాలామంది ఇక్కడికి వచ్చి వాళ్ళ వాళ్ళు ఆవిష్కరించినటువంటి వాళ్ళ వాళ్ళ మేధో సంపత్తులు ఉపయోగించి ఏదైతే ఆవిష్కరిస్తారో అవి అన్ని ఎగ్జిబిట్ చేస్తారు. సో దాని గురించి మొట్టమొదటిసారి మన భారతదేశం నుంచి డాక్టర్ రవిశంకర్ పోలిశెట్టి గారు వచ్చారు. ఈయన పీడియాట్రిక్ కార్డియక్ సర్జన్, అలాగే ఆయుర్వేదిక్ రీసెర్చర్, అలాగే నేచురోపతిక్ డాక్టర్. నమస్కారం డాక్టర్ రవిశంకర్ గారు.
నమస్తే అండి.
So welcome to USA. So మీరు ఈ సిఈఎస్ షో లాస్ వెగాస్లో జరిగేటటువంటి షోకి ఇక్కడికి వచ్చారు.
Thank you. అవును.
ఇది చాలా పెద్దది ఇన్ఫ్యాక్ట్.
అవును. అవును.
సో మీరు రావడానికి కారణం ఏంటి?
సో మేము ఒక డిజిటల్ హెల్త్ టెక్నాలజీ డెవలప్ చేసాం. అది షోకేస్ చేయడానికి ఇక్కడికి వచ్చాము. ఇప్పుడు యూనిక్గా ఏంటంటే మన ఆయుర్వేద పరంగా చూసుకుంటే వాత పిత్త కఫ ఫింగర్ ప్రింట్ ఇస్తుంది ఈ డివైస్. అలోపతి లాంగ్వేజ్లో చెప్పాలంటే metabolic finger print. Metabolic finger print అంటే ఒక్కొక్కళ్ళ మెటాబాలిజం ఒక పద్ధతిలో యూనిక్గా ఉంటుంది. ఆ యూనిక్నెస్ అనేది మనం తెలుసుకోలేకపోతే మీరు ఫుడ్ కూడా సరైన తినలేరు. అందరూ స్టాండర్డ్గా కీటో డైట్ అని, మిల్లెట్స్ డైట్ అని స్టాండుతున్నారు. అలా మనం స్టాండర్డైజ్ చేయలేం. ఒక్కొక్కళ్ళ మెటబాలిక్ ఫింగర్ ప్రింట్ ప్రకారంగా వాళ్ళకి డయట్ కానీ, ఫిజికల్ ఎక్సర్సైజెస్ కానీ, యోగాసనాలు కానీ, ప్రాణాయామాలు కానీ, ఈవెన్ రొటీన్ ఫిట్నెస్ ఎక్సర్సైజ్ కానీ, లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ కానీ ఇవ్వాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ కఫం ఎక్కువ ఉందనుకోండి, కఫతత్వం అంటే ఇది మన మెటాబాలిక్ ఫింగర్ ప్రింట్ అనేది ఆయుర్వేదంలో ఉన్న వాత పిత్త కఫ ఫింగర్ ప్రింట్ నుంచి తీసుకొచ్చాము. వాత పిత్త కఫాల మీదనే దాదాపు 22 సంవత్సరాలుగా రీసెర్చ్ చేయడం, 32 సంవత్సరాలుగా అధ్యయనం చేయడం జరిగింది. సో దాన్ని ఒక బ్యూటిఫుల్గా ఎవరంటే వాళ్ళు ఈరోజు ఇంట్లో యూజ్ చేసుకునే పద్ధతిలో మనం ఒక డివైస్ కనిపెట్టాం. ఆ డివైస్ షోకేస్ చేయడానికి ఇక్కడికి వచ్చాం.
ఓకే, ఎలా ఉండింది అంటే రెస్పాన్స్ ఎలా ఉండింది?
ఎక్సెప్షనల్ రెస్పాన్స్. ఎందుకంటే చాలా మంది వచ్చి ఒక ఇండియన్, ఈ రోజు వరకు ఒక ఇండియన్ కంపెనీ ఇంత పెద్ద బూత్ పెట్టింది లేదు, మీరు అలా చేశారు, ఎందుకు చేశారు అని కూడా అడిగారు.
Okay,
So but exceptional response. More than 3000 మంది రావడం మన బూత్కి ఒక స్ట్రాంగ్ 9 లీడ్స్ వచ్చినాయి, చాలా లీడ్స్ వచ్చినాయి. We are working on that అనమాట.
ఓకే.
నార్త్ అమెరికాలో అయితే నేను అనుకోలేదు ఇంత రెస్పాన్స్ వస్తుందని. అదే కాకుండా దీని మీద ఇంకా ఇంత అంటే I know this is useful even for America, అంటే మనం మామూలుగా ఇండియన్ కంటింజెంట్కి క్రియేట్ చేయడం జరిగింది, కానీ నార్త్ అమెరికాలో ఇంత దీనికి అవసరం ఉంది అని చెప్పి వినడం చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే because ఆ కాన్ఫరెన్స్ అయిన వెంటనే లాస్ట్ 2 days మళ్ళీ సపరేట్గా ఇంకో కాన్ఫరెన్స్ మీటింగ్ పెట్టి లోకల్ ఉన్న డాక్టర్స్ అందరినీ పిలిచారు. నేను ఒక డాక్టర్ అవడంతో అదొక అడ్వాంటేజ్. వాళ్ళు ఏమన్నారంటే, సార్ ఈ రోజు వరకు ఒక డాక్టరు సాఫ్ట్వేర్ ప్రోగ్రాము రెండు కలిపి ఒకటి అయిన వాడు లేడు, మీరు రెండు కాబట్టి డిజిటల్ హెల్త్లో మీరే లీడ్ చేయాలని చెప్పి లాస్ వేగస్లో ఉన్న డాక్టర్ కమ్యూనిటీస్ కూడా రావడం, వాళ్ళు మన మాట వినడం ఒకటే, వినడం అంటే ఏదో చెప్పడం వినడం కాదు, అంటే వాళ్ళకి they know and they have understood that this is very very important for American population అని చెప్పి వాళ్ళు మనల్ని ప్రోత్సహించడం it's very very good and I'm so happy.
ఇప్పుడు Me device general ఎలా ఉంటుందండి? ఇంట్లో పెట్టుకోవాలా లేకపోతే వాచ్ కైండ్ ఆఫ్ థింగ్? ఎటువంటి డివైస్ ఇది?
ఇది రెండు అండి, finger tip pulse oximetry kind of construction and also watch construction లో రెండు రకాలుగానే తీసుకొచ్చాం అనమాట.
ఓకే.
మనం మేడ్ ఇన్ ఇండియా అంటే రియల్లీ మేడ్ ఇన్ ఇండియా ఇది. ఇలా వాచ్లేమో ఈ రకంగా ఉంటాయి ఈ వాచ్. ఇందులో ఈ కన్స్ట్రక్షన్ కొంత కాంప్లికేటెడ్, ఇది ఏది పడితే అది మనం యూజ్ చేయలేము.
ఓకే.
దీనికి స్పెషల్ కన్స్ట్రక్షన్ ఉంది, సెన్సర్స్ ఎట్లా ఉండాలి, అక్కడ ఉన్న ఎల్ఈడి లైట్స్ ఎట్లా ఉండాలి, దాంతోపాటు లోపల ఉన్న మైక్రో కంట్రోలర్ మీద కూడా మన మైక్రో కంట్రోల్ యూనిట్ అంటాం, అది కూడా డిఫరెంట్, దీనికి శాంప్లింగ్ రేట్ డిఫరెంట్.
ఓకే. ఓకే.
ఇది finger tip oximetry kind of construction. ఇలా పెట్టుకుని మీరు ఒక 10 minutes data తీసుకున్నారనుకోండి, మొత్తం మీ బాడీలో వాత పిత్త కఫాలు 42 అవయవాలు ఏ పర్సంటేజ్లో ఉంటాయి చెప్తుంది.
ఓకే.
దాని నుంచి అలోపతి లాంగ్వేజ్లో సైన్స్ అండ్ సిమ్టమ్స్, మీకు ఈ సిమ్టమ్స్ ఉండొచ్చు, రూల్ అవుట్ చేయండి అని చెప్పి చెప్తుంది. అదే కాకుండా మొట్టమొదటిసారిగా ఒక్క డ్రాప్ ఆఫ్ బ్లడ్ తీసుకోకుండా బ్లడ్ బయోకెమిస్ట్రీ ఇస్తుంది అనమాట. అప్రాక్సిమేట్ బ్లడ్ బయోకెమిస్ట్రీ, ఇది యాక్యురేట్గా ఉండాలని కాదు,
అంటే దాంట్లో డయాబెటిక్ కూడా చూసుకోవచ్చు.
బ్లడ్ గ్లూకోజ్, HbA1c ఒక అంచనా ఇస్తుంది అన్నమాట, 70 to 85% కోరిలేషన్తో.
Okay. Okay. Okay.
ఎందుకంటే ఇది నాన్ ఇన్వేజివ్, ఇది ఒక మ్యాథమెటికల్ అడ్వాన్స్డ్ ఆల్గోరిథం ద్వారా దీన్ని మనం చూపించడం జరుగుతుంది.
Okay.
So ఇదేంటంటే ఇప్పుడు ఇది ఈ డివైస్ ఈ వాతపిత్త కఫాలు ఫింగర్ ప్రింట్ ఇవ్వడమే కాకుండా మీరు ఏం తినాలి, ఏం తినదు, ఏ ప్రాణాయామం మంచిది ఏది కాదు, ఏ యోగాసనం మంచిది ఏది కాదు, అలానే ఏ హర్బ్స్ తీసుకోవాలి, ఏ ప్రపోర్షన్లో తీసుకోవాలి, ఆసవమా, అరిష్టమా, కషాయమా, అర్కమా, వటియా, గుటియా, ఆయుర్వేదంలో 16 రకాల ఫార్ములేషన్స్ చెప్పారు. ఈ హెర్బ్ ఏ హెర్బ్ని ఏ పద్ధతిలో ప్రాసెస్ చేయాలి, అది ఎలా మీకు ఉపయోగపడుతుంది అనేది మీ వాతపిత్త కఫాలను బట్టి ఆధారపడుతుంది.
సో ఇప్పుడు ఇది ఏం ఇది మొత్తానికి అంటే ఎన్ని ఆర్గాన్స్ ను టెస్ట్ చేస్తుంది జనరల్గా?
ఇలా 42 ఆర్గన్స్లో ఉన్న వాత పిత్త కఫాలు పర్సంటేజ్ చెప్తుంది.
ఓకే.
ఎందుకంటే ఆయుర్వేదంలో చాలా ఇంపార్టెంట్. ఈరోజు అది లేకపోవడం వలన మన ఆయుర్వేదాన్ని ప్రాపర్గా అడ్మినిస్టర్ చేయలేకపోతున్నాం.
ఓకే.
ఆయుర్వేదంలో అది చాలా ఇంపార్టెంట్. సో వాత పిత్త కఫాలు తెలుసుకుంటే మీరు ఏం తినాలి ఏం తినద్దు అంతా ఒక ద్రవ్య గుణ అని ఒకటి ఉందండి ఆయుర్వేదంలో, ఫార్మకోకైనటిక్స్ అండ్ ఫార్మకోడైనమిక్స్ అంటాం. ఆ పద్ధతిలో మీకు first time in the world ఇలాంటి పరికరం రాదు.
ఓకే. ఇప్పుడు ఈ పరికరం అంటే ఇప్పుడు ఇక్కడ అమెరికాలో మీరు షోకేస్ చేశారు మీరు.
అవును,
సో ఇప్పుడు ఇక్కడ దేనికైనా కూడా మెడికల్ ఏదైనా కూడా FDA approvals కావాల్సి ఉంది కదా, సో మీరు వాటి విషయంలో జాగ్రత్తలు తీసుకుంటారు?
correct. అవును, డెఫినెట్గా అది ఏదైనా కూడా ఇప్పుడు FDA approval లేకుండా మనం ప్రవేశపెట్టాం.
పెట్టారు.
అయితే మనం ఇప్పుడు ఏంటి, కన్జ్యూమర్ ఎలక్ట్రానిక్ వేరబుల్ సెగ్మెంట్లో వెళ్ళడానికి మనకేం అడ్డంకులు లేవు. మన అంటే ఇప్పుడు నేను ఇది ట్రీట్ చేస్తాను, క్యూర్ చేస్తాను అంటే మీకు యూఎస్ FDA approval కావాలి. ఇప్పుడు చాలా ఫుడ్ సప్లిమెంట్స్ ఉంటున్నాయి, వాటికి ఏంటి అవన్నీ ఓపెన్ లేబుల్ అన్నమాట, దానిలో మేము ఏం క్లెయిమ్స్ లేవు అని చెప్పి చెప్తున్నాం. సో మనం అలా క్లెయిమ్స్ లేకుండా వెళ్ళాలంటే ఇప్పుడు ఇమీడియట్లీ రెడీ. కానీ మన దీనికి ఇండియాలో ఫస్ట్ ట్రయల్. నాకేంటంటే భారతదేశం నుంచి దీన్ని ప్రమోట్ చేయాలని, అందుకని నేను కెనడాలో ఉండేవాడిని
ఓకే. సో ఇప్పుడు నేను మెడికల్ బ్యాక్గ్రౌండ్ కాదు, బట్ ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం నాకు అర్థమైంది ఏంటంటే ఇవి కొన్ని అంటే ఆ వైటల్స్ ఏదైతే అంటే రిపోర్ట్ జనరేట్ చేసేస్తుంది, then you consult your doctor, అంతే కదా?
ఎస్, కరెక్ట్. అంటే ఇది మీరు కనుక ప్రాపర్గా వాత పిత్త కఫాన్ని బ్యాలెన్స్ చేసుకునే విధంగా కనుక ఆహార విహార నియమాలు కనుక పాటిస్తే 70% రోగాలు ఇంట్లో క్యూర్ చేస్తారు.
ఓకే.
కానీ డెఫినెట్గా ఇది not a medical advice, దీంతో మీరు యాజ్ ఈస్గా ట్రీట్ చేయాలని కాదు, కాకపోతే ఒక గైడెన్స్ అన్నమాట, డాక్టర్కి యూజర్కి ఇద్దరికి గైడెన్స్.
అలానే ఇప్పుడు మీరు వాచ్ చూపించారు, యాక్సోమీటర్స్ ఇవన్నీ ముందు నుంచే ఉన్నాయి.
అవును,
ప్లస్ ఇటువంటి రిస్ట్ వాచ్లు ఇప్పుడు యాపిల్లో ఉన్నాయి, ఫిట్బిట్లో ఉంది, ఇప్పుడు నేను కూడా ఫిట్బిట్ యూజ్ చేస్తాను.
Correct correct.
So how will you differentiate దానికి దీనికి తేడా?
ఇప్పుడు ఏంటంటే ఫిట్బిట్ కానీ యాపిల్ కానీ వాటి యొక్క శాంప్లింగ్ రేట్ డిఫరెంట్. ఆ పల్స్ ప్రెషర్ పీపీజీ అని అంటాం, పీపీజీ సెన్సర్, దాని సెన్సిటివిటీ చాలా తక్కువ వాటిలో. మనకి ఇది almost medical grade, almost medical grade PPG sensor. దాని సెన్సిటివిటీ ఎంతంటే ఒక data sample every 2 milliseconds generate చేస్తుంది. మామూలుగా వేరే ఏవి తీసుకున్నా కూడా 30-40 data points every minute వస్తాయి అంతే. మనకి ఒక నిమిషంలో దాదాపు 3000 డేటా పాయింట్స్ తీసుకుంటుంది. ఎందుకంటే ఆ యాక్యురసీ, ఆ ప్రెసిషన్ ఉంటే కానీ మన యాక్యురేట్గా రిజల్ట్స్ ఇవ్వలేం. అది ఒకటి నెంబర్ 1.
సో
నెంబర్ 2 ఏంటంటే ఇది ఈ వెనక ఉన్న ఎల్ఈడి సెన్సర్స్ కానీ, ఇవి కూడా చాలా అడ్వాన్స్డ్ సెన్సర్స్ అనమాట. I mean lights, light emitting diode అన్నమాట. ఎల్ఈడి అంటే లైట్ ఎమిటింగ్ డయోడ్. అవి కూడా ఒక పద్ధతిలో కన్స్ట్రక్ట్ చేసి పెట్టారు అనమాట. ఎందుకంటే మీ పల్స్ ఆక్సిమెట్రీలో వచ్చే ప్రెసిషన్ వాచెస్లో రాదు.
ఓకే.
ఎస్పెషల్లీ పీపీజీ అని అంటాం, పీపీజీ ఫోటోప్లెథిస్మోగ్రఫీ సెన్సర్స్కి రాదు.
ఓకే.
అందుకని దాన్ని ఆప్టిమైజ్ చేయడానికి ఒక కంప్లీట్ డిఫరెంట్ కన్స్ట్రక్షన్.
ఓకే.
సో అందుకని మామూలు స్మార్ట్ వాచ్ లాగా కాదు.
సో ఇప్పుడు యా, ఇప్పుడు ఇక్కడ కలెక్ట్ అయిన data it will sync to your laptop లేకపోతే App.
Exactly, app, correct. App first time ఇక్కడ నుంచి డేటా తీసుకుని అది ఒక యాప్ కనెక్ట్ చేసి యాప్ నుంచి అప్లికేషన్ సర్వర్కి వెళ్ళి అక్కడి నుంచి మీకు యాప్లో ఇవన్నీ కనబడతాయి.
okay ఓకే ఓకే. ఇప్పుడు అప్లికేషన్ సర్వర్స్ అవన్నీ ఎవరు మరి? అంటే ఏడబ్ల్యూఎస్ ఎవరు మీదేనా?
AWSలో పెట్టాం. AWS మరి మొత్తం A to Z.
మీరు సపోర్ట్ అదే మీరే? ఎందుకంటే మీరు ఇక్కడ టెక్సాస్ యూనివర్సిటీలో ఇవన్నీ నేర్చుకుంటున్నారు ఆల్రెడీ.
సో మొత్తం From the scratch programme రాయడం కానీ, దాని మీద మషిన్ లెర్నింగ్ ఆల్గోరిథమ్స్ రాయడం కానీ, అంటే మీరు వినడానికి ఆశ్చర్యము అలానే ఆనందం కలిగిస్తుంది.
సో మీకు ఏనే doubt?
ఏంటంటే ఒక doctor, cardiac surgeon, ayurvedic doctor, ayurvedic researcher, naturopathic doctor అయ్యుండి 17 మషిన్ లెర్నింగ్ కొత్త ఆల్గోరిథమ్స్ రాశాడు.
సార్.
17. ఇది అంటే మామూలుగా CNN అని ఉంటుంది. అంటే CNN అంటే కన్వల్యూటెడ్ న్యూరల్ నెట్వర్క్స్. అందులో హిడెన్ లేయర్స్ అని ఉంటాయి న్యూరల్ నెట్వర్క్స్. హిడెన్ లేయర్స్ మామూలుగా 10, 12, 16 ఉంటాయి. మన ఆల్గోరిథంలో నాకు తెలియకుండానే అది 72 హిడెన్ లేయర్స్ ఉన్నాయి.
ఓకే
అంటే అంత అడ్వాన్స్డ్ ప్రాసెసింగ్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ జరుగుతుంది. అంటే దాని గురించి మేము IEEEలో పబ్లిష్ చేస్తాం వెరీ సూన్ ఆర్టికల్ కూడా.
ఓకే
సో దాదాపు మషిన్ లెర్నింగ్ ఆల్గోరిథమ్సే 17 ప్యాటెంట్స్ మేము అప్లై చేస్తాం.
ఓకే. సో ఇప్పుడు ఇవన్నీ మీరు మొత్తం పేటెంట్ రైట్స్ అన్నీ మీకు ఉన్నాయి.
అవునవును, అంతే అంతే.
Okay, so that is one thing. Okay
ఒకవేళ ఓపెన్గా చెప్పినా కూడా రెప్లికేట్ చేయడం కష్టం, చాలా సఫిస్టికేటెడ్.
okay. అదే కాకుండా మీరు అంటే మీరు అలోపతిక్ అంటే కార్డియాక్ సర్జన్ అంటే అలోపతిక్ ఆయుర్వేదిక్ అన్నీ మిళితం చేసేసి మొత్తం అన్ని చేసి వెళ్తున్నారు.
మిళితం చేసి సమ్మిళితం చేసి
అంటే జనరల్గా మనకు భారతదేశంలో ఎవరిని అడిగినా కూడా అంటే మొట్టమొదటి ఈ భూప్రపంచంలో మొట్టమొదటి సర్జరీ ఎవరు చేశారంటే సుశ్రుతుల వారు చేశారు అని చెప్పి చెప్తారు.
సుశ్రుతుడు. కరెక్ట్, అవునవును,
అప్పుడు అంటే ఇప్పుడు కొన్ని వందల సంవత్సరాల కింద అటువంటి టెక్నాలజీ మనకు ఋగ్వేదం నేర్పింది.
కరెక్ట్.
సో అటువంటి సారీ అథర్వణం, యా.
అధర్వణం, అధర్వణం, కరెక్ట్.
సో అటువంటివి మీరు అంటే చాలా రీసెర్చ్ చేసిన తర్వాతనే మీరు ఆయుర్వేదం అలోపతి కానీ
అవునండి, కరెక్ట్. దాదాపు 32 సంవత్సరాలు దీనిలోనే స్పెండ్ చేశాను. 22 సంవత్సరాలు ఓన్లీ రీసెర్చ్కి కేటాయించవలసి వచ్చింది. Research, clinical research, fundamental research. డెఫినెట్గా ఈ సుశ్రుతులు వాళ్ళు కూడా చాలా పెద్ద రీసెర్చ్ చేస్తుంటారని నా అనుమానం. ఎందుకంటే లేక అంత ప్రెసిషన్తో వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయలేరు ఆ బుక్స్లో. సూత్రస్థానం అని అన్ని గ్రంథాలు, చరక మహర్షుల వారు రాసిన, అగ్నివేశుల వారు రాసిన చరక సంహితలో సూత్రస్థానం, అలా సుశ్రుత సంహితలో సూత్రస్థానం. సూత్రస్థానం అంటే principles of Vata Pitta Kapha, how they interact within your body, with others and with different foods that you have, అదంతా కలిపి సూత్రస్థానంలో మెన్షన్ చేశారు. సో ఇవన్నిటినీ ఈరోజు మనం ఏం చేసామంటే అలోపతి లాంగ్వేజ్లో ట్రాన్స్లేట్ చేసాం. ఇది మొట్టమొదటిసారిగా అందరూ ఇప్పటివరకు అనుమానం ఒక వ్యక్తపరిచారే కానీ, హైపోథసిస్ చెప్పారే కానీ, ఖచ్చితంగా ఇది అని చెప్పగలిగింది మన ఒక్కళ్ళే. ఎందుకంటే దాని మీద వాత పిత్త కఫాన్ని యానిమల్ రీసెర్చ్ చేసింది first time in the world నేను.
ఓకే, ఎటువంటి యానిమల్స్ మీద మీరు టెస్ట్ చేశారు?
మనం మామూలుగా విస్టర్ స్ట్రెయిన్ ర్యాట్స్ అని, గినీ పిగ్స్ అని పెట్టుకుంటాం.
ఓకే
విస్టర్ స్ట్రెయిన్ ర్యాట్స్ మీద చాలా మనం ఎక్స్పెరిమెంట్స్ చేసాం.
ఓకే.
అది చేయడమే కాకుండా వాత పిత్త కఫాలని మనం బ్యాలెన్స్ చేయడం వలన హార్ట్ రీజనరేషన్ అంటే హార్ట్ అటాక్ వచ్చాక హార్ట్ రీజనరేట్ చేయడం, brain regeneration, kidney, pancreas, liver regeneration కూడా మనం ఫస్ట్ టైం డెమాన్స్ట్రేట్ చేసి చూపించాం వాత పిత్త కఫాన్ని బ్యాలెన్స్ చేయడం ద్వారా. I think ఇది పెద్ద బ్రేకింగ్ యాక్చువల్లీ.
సో బేసికల్గా ఇప్పుడు మీరు అన్నట్టు ఇప్పుడు వాచ్ ఎల్ఈడీలు కానీ సెన్సర్స్ అవి ఏదైతే ఉన్నాయో ఆ స్కిన్ లోంచి లోపలికి వెళ్ళేది.
అవును, అంతే, సరే,
సో జనరల్ గా మనకు స్కిన్ లో కూడా దాదాపు ఈ 7 లేయర్స్ అనేది అంటారు మనకు, అంటే వేరే కాలం నుంచి చెప్తారు.
అవునవును, అది చాలా బాగా చెప్పారు. అవునండి, అవునవును,
సో ఇవన్నిటిని ఈ ఆయుర్వేదం మీకు హెల్ప్ చేసిందంటారు వీటన్ని ఇవన్నీ?
డెఫినెట్గా. ఆయన ఆయుర్వేదం ఇప్పుడు అలోపతిలో ఏంటంటే breadth and depth of knowledge ఉంది. కాకపోతే ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మీరు డయాబెటీస్ అన్నారు అనుకో, ఇప్పుడు ఎండోక్రినాలజిస్ట్ ఏమో మీ HbA1c 5.5 లోపల ఉండాలంట. అదే ఎండోక్రినాలజిస్ట్. డయాబెటాలజిస్ట్ ఏమంటున్నారు, 6.5 లోపల ఉండాలంటారు. కానీ అమెరికన్ కాలేజ్ ఫిజిషియన్స్ ఏమంటున్నారు, 7 నుంచి 8 మధ్యలోనే ఉంచండి, 6.5 కంటే తక్కువ ఉండద్దు. ఎందుకంటే మేము చూసిన వాటిలో హార్ట్ డిసీజ్, డయాబెటీస్ రెండు కలిపి ఉన్న వాళ్ళలో ఒకళ్ళలో ముగ్గురు చనిపోయారట ఆ ట్రయల్లో. ఏంటి, గ్లూకోజ్ ఇంటెన్స్ లోవరింగ్ చేయడం వల్ల డయాబెటీస్ ఉందనుకోని అనుకుని కాదు, ఉన్న వాళ్ళలో. వెటరన్స్ అఫేర్స్ డయాబెటిక్ అసోసియేషన్ లేదండి 8.5 నుంచి 9.5లో కూడా మా వాళ్ళు బాగున్నారు, 7 కంటే తక్కువ అవడం వల్ల వీళ్ళకి హైపోగ్లైసిమియా వస్తుందని చెప్తున్నారు. అంటే ఇప్పుడు డయాబెటీస్ అన్నారనుకోండి, according to whom are you diabetic, which standard, A standard మనం చెక్ చేసుకోవాలి అని.
అవును, ఒక్కో దేశంలో ఒక్కో రకంగా స్టాండర్డ్స్ పెడుతున్నారు.
ఒక్కో దేశమే కాదు, ఇదంతా స్టాండర్డ్స్ అమెరికాలో చెప్తున్నాను.
ఓకే.
సో ఇలా అయినప్పుడు మన వాత పిత్త కఫాల అనే యొక్క data classifiers, lines of separators use చేస్తే కానీ వాతం వలన మీకు అతి చలత్వం ఉంటుంది కాబట్టి మీరు అప్పుడు వెటరన్ అది అమెరికన్ కాలేజ్ ఫిజిషియన్ ప్రకారం 7 నుంచి 8 మధ్యలో పెట్టుకోండి మీ HbA1c అని చెప్పచ్చు. పిత్తం ఉందనుకోండి 7 American Veterans Affairs Diabetic Association ఇచ్చిన స్టాండర్డ్స్ ప్రకారంగా మీరు యూజ్ చేయాలి. అంటే వాత పిత్త కఫాలు తెలియకపోతే మీరు డయాబెటీస్ ఏంటి అంటే ఏంటి, మీకు ఏ వాల్యూస్ వర్తిస్తాయని మనం చెప్పలేము. అదే కాకుండా ఈరోజు మనం గుడ్ కొలెస్ట్రాల్ అంటాం. గుడ్ కొలెస్ట్రాల్ ఎక్కువైనా హార్ట్ అటాక్ వస్తుంది, లో బ్యాడ్ కొలెస్ట్రాల్ తక్కువైనా హార్ట్ అటాక్ వస్తుంది. ఇంతకీ మీ good cholesterol good, bad cholesterol really బ్యాడా, ఎంత ఉండాలి అనేది పెద్ద సమస్య.
ఏంటో
ఇదంతా కూడా మీ VPK finger print or metabolic finger print తెలియకుండా impossible to decide.
ఇక్కడ ఏమైందంటే ఇప్పుడు Medicare fund 65 years above వచ్చిన తర్వాత ఏంటంటే if you have insurance or not doesn't matter, federal government అంటే government will pay that.
You have to pay.
So ఇప్పుడు ఏంటంటే if any person admitting in hospital will cost is more for the government.
Exactly,
So ఏమైందంటే ఈ ప్రివెన్షన్ క్రిటికల్ CCM అదే అంటాను.
exactly, అవును,
So this will save the government money also.
Exactly, that is what నేను ఏమంటున్నానంటే యూరోపియన్ యూనియన్కి యూకేకి ఇచ్చిన మోడలే ఈ critical care management above 65 years of geriatric కేర్లో మనం ప్రవేశపెట్టచ్చు.
Yeah.
అయితే పని చేయాలి. కానీ we are very much ready. మన దగ్గర డేటా కూడా ఉంది. సో ఇప్పుడు మెల్లగా డేటా పబ్లిష్ చేస్తాం, ప్యాటెంట్స్ అంతా మనం ఫైల్ చేస్తాం కాబట్టి we can openly talk about it. So అలా మనం ముందుకెళ్దామని ఐడియా. డెఫినెట్గా ఇది ఒక సైంటిఫిక్ పాలీ సైంటిఫిక్ ఆయుర్వేదాన్ని ప్రపంచవ్యాప్తం చేయాలి. అండ్ దీని ద్వారా ప్రజల ఆరోగ్యాన్ని కాపాడటమే కాకుండా గవర్నమెంట్స్ యొక్క డబ్బులు కూడా మన ట్రెజరీ కూడా భారం తగ్గించవచ్చు.
బాధ్యత వాళ్ళకు కూడా భారం తగ్గుతుంది.
ఇండియన్ వే ఏంటంటే సేవ్ మనీ సేవ్ లైఫ్, రెండు చేయాలి.
రెండు చేయాలి.
అది మనం చేయొచ్చు అని నా ప్రగాఢమైన విశ్వాసం.
సో ఇటువంటి ఆవిష్కరణ చేసిన మన తెలుగు ముద్దుబిడ్డ మన డాక్టర్ రవిశంకర్ పోలిశెట్టి గారు ఎంతో గర్వంగా ఉంది ఆయనతో మాట్లాడుతుంటే ఆయన ఆవిష్కరణలు అవన్నీ. సో డెఫినెట్గా అతి కొద్ది సమయంలోనే ప్రపంచం ముందు, అంటే మన భారతదేశ టెక్నాలజీ, భారతదేశ మేధస్సు, దాంట్లో ఒక అలోపతికి ఒకటి కాదు, ఆయుర్వేదాన్ని కలుపుకొని కూడా వెళ్తున్నారు కదా. సో అది మనకు ఆయుర్వేదం కూడా మంచి పేరు వస్తుంది. ఓ this is in Ayurveda అనే స్థాయిలో మన పేరు, మన భారతదేశం పేరు మారుమోగాలని, డాక్టర్ రవిశంకర్ గారికి మరింత పేరు ప్రఖ్యాతులు రావాలని, సో ఆయన చేసే ఈ పరిశోధన వల్ల, ఈ ఆవిష్కరణ వల్ల మరిన్ని ప్రాణాలు కాపాడాలని, సో మరింత ఆయుష్ అందరికీ పెరగాలని కోరుకుంటూ, సో thank you sir, మీరు మా TV9కు ఇంత సమయం వెచ్చించి మాతో మాట్లాడినందుకు thank you so much. మళ్ళీ మిమ్మల్ని మార్చ్ ఏప్రిల్లో మళ్ళీ మా హైదరాబాద్లో మీ ప్రోడక్ట్ లాంచ్ అయిన తర్వాత, మీ స్టోర్ లాంచ్ అయిన తర్వాత తప్పకుండా కలిసి.
Thank you.
Thank you.
Thank you.